అయ్యయ్యో, ఈరోజు ఎక్కడ పని అక్కడే ఉంది. అసలే ఈరోజు ఏసై వస్తా అన్నాడు, మంచి రివార్డ్ కూడా ఇస్తా అన్నారు, దేవుడు కిరీటం ఇస్తా అన్నాడు. దేవుడిని ఇంప్రెస్ చేసేయాలి ఈరోజు ఎలాగైనా సరే. అయ్యో, అసలే ఈరోజు నా పనులు లేట్ వస్తానన్నాడే. సరేలే, ఒక మంచి చైర్ తీసుకొచ్చి దేవుణ్ణి నేనే ఇంప్రెస్ చేసేయాలి. ఎంత పని ఎట్టేశాడు ఈ పనోడు నాకు అసలు. బాబ్బా,
వచ్చేసాను.
ఏంట్రా వచ్చేసాను, జీతం ఇట్లేదా?
వచ్చేసాను. క్షమించండి అమ్మగారు.
సరేలే, కానీ స్టోర్ రూమ్లో ఒక మంచి చైర్ తీసుకొచ్చి మంచి క్లీన్ చేసి పెట్టు.
సరే అమ్మగారు.
అరే ఆగరా ఆగరా, మొత్తం చెప్పేదాకా కూడా వినవా?
చెప్పను.
ఎలా క్లీన్ చేస్తావు?
చేశాను అమ్మగారు.
సరే, ఏదోలా తగలడిపో. వస్తారో ఏమో రివార్డ్ తీసుకోవడానికి. సరేలే, నేను చూస్తాను, నాతో పాటు మీరు చూడండి.
తుడిచాను అమ్మగారు.
వచ్చావా వచ్చావా తుడిచావా?
తుడిచాను అమ్మగారు.
సరేలే, కానీ ఈరోజు ఎవరెవరు వస్తారో అందరికీ టీలు కాఫీలు అన్నీ ఇవ్వు.
సరే.
ఇచ్చాక ఇక్కడెక్కడ కనిపీకు, వెళ్ళిపో. ఏసై వచ్చాకైతే అసలుకే కనిపీకు, సరేనా?
సరే అమ్మగారు.
సరే పో. ఏమో ఈరోజు రివార్డ్ తీసుకోవడానికి. ఆహా.
చేపలు చేపలే, చేపలు చేపలే.
అమ్మమ్మ, ఇక్కడ ఎవరు కొనుక్కోరు చేపలు, వెళ్ళు.
ఏ అమ్మాయి, ఏంటి చూస్తున్నా? నీకు చేపలు కావాలా ఏంటి?
నాకేం వద్దులే అమ్మా.
ఇక్కడ ఏసయ్య రివార్డ్ ఇస్తున్నాడంట, నేను రివార్డ్ కోసం వచ్చాను.
ఏంటి నీకు కూడా కావాలేంటి?
అవును మరి.
అవునా, సరే సర్లే, కానీ ఏసై ఇంకా రాలేదు మరి, వెళ్ళి అక్కడ కూర్చో.
ఆ, సర్లే.
సరే వెళ్ళు. అమ్మో, ఫస్ట్ ఫస్టే చేపలమ్మ వచ్చిందంటే నెక్స్ట్ ఇంకెవరు వస్తారో ఏమో. బాబ్బా, అమ్మ అమ్మ స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుందమ్మా, కొంచెం దూరంగా ఉండు.
స్మెల్ వస్తే నీ ముక్కుకు చెప్పుకో, నాకెందుకు చెప్తున్నా?
ఏంటో ముక్కు చెప్పుకోవాలా? బాబా సరే సర్లే.
ఈరోజు మీటింగ్స్ ఏంటి?
సీఎం గారు, ఇవాళ మనము ఏసే దగ్గరికి వెళ్ళాలండి. ఏసే దగ్గర వెళ్ళి కిరీటం తెచ్చుకోవాలి. అలాగే మనం పీఎంతో మీటింగ్ ఉందండి. మీటింగ్ అయిపోయినాక రిబ్బన్ కటింగ్కి వెళ్ళాలండి. రిబ్బన్ కటింగ్ అయిపోయినాక ప్రజాసేవకు వెళ్ళాలండి. ఇప్పుడు మనం త్వరగా వెళ్తే అన్నీ ముగించుకోవచ్చు.
సరే.
ఇప్పుడు వెళ్దాం పదండి సార్. సీఎం పొట్టప్ గారికి జై, సీఎం పొట్టప్ గారికి జై. జరగమ్మా జరగమ్మా, సీఎం గారు వస్తున్నారు. రండి సార్, ఇక్కడ నుంచోండి సార్, ఇక్కడ నుంచోండి సార్, సార్ సార్ ఇక్కడ నుంచోండి సార్. సార్ టూ మినిట్స్లో నేను ఇన్ఫర్మేషన్ కనుక్కొని వస్తాను సార్. ఏంటమ్మా సీఎం గారు ఎంతసేపు వెయిట్ చేయాలి? అప్పటి నుంచి అసలు వచ్చి ఎంతసేపు అవుతుంది? మాకు అవతల ఎన్ని మీటింగ్స్ ఉన్నాయి, ఏం మాట్లాడవేంటి?
ఆగమ్మా, ఆగాగు, నాకు గ్యాప్ గ్యాప్ కావాలి.
సరే చెప్పమ్మా.
సీఎం వచ్చినా ఎవరొచ్చినా వెయిట్ చేయాలమ్మా.
అసలు వచ్చింది ఎవరనుకుంటున్నావు? సీఎం పొట్టపు గారమ్మా.
సీఎం పుట్టకపోయినా ఇంకెవరైనా సరే ఏసై ఇంకా రాలేదమ్మా.
నువ్వు చాలా ఎక్కువ మాట్లాడతావు, లేకపోతే మేము కేసు పెట్టిస్తాను.
సరే సర్లే, నీ కోపం నీకేలే కానీ వెళ్ళి వెయిట్ చేయమ్మా.
సరే కానీ వెయిట్ చేస్తాం, కానీ ఏసై రాగానే మమ్మల్ని పిలవాలి మర్చిపోకుండా.
మేం వెయిట్ చేసేది కూడా దానికోసమే.
ముందు నువ్వు తీసుకోకూడదు, మేమే తీసుకోవాలి.
సరే సరే ఎల్లమ్మా ఎల్లు, కూర్చో.
సార్ టూ మినిట్స్ వెయిట్ చేయాలంట, అంతలోపు మీకు కాఫీ కానీ టీ కానీ తెప్పిస్తాను సార్. ఏంటమ్మా మా సార్కి కాఫీ కానీ టీ కానీ తెప్పించండి.
ఇక్కడ మీకు చేసి పెట్టడానికి పనులు ఎవరు లేరమ్మా.
అసలు నువ్వేమనుకుంటున్నావు? సీఎం పొట్టపు గారమ్మా వచ్చింది.
ఆఫ్టర్ ఆల్ నువ్వు పియ్యేవి.
హలో, సీఎం సీఎం పొట్టపు గారు పి అంటే ఎంత ఫ్యాన్ బేస్ ఉందో తెలుసా నీకు అసలుకి?
సరే సర్లే అమ్మా, నీకు టీలు కాఫీలే కదా పంపిస్తాను ఎల్లు.
సరే కానీ వెయిట్ చేస్తాం, కానీ మా సార్ వెయిట్ చేయలేకపోతున్నా, తొందరగా తెప్పించండి.
సరే తెప్పిస్తాను, ఎల్లమ్మా ఎల్లు.
సార్ టూ మినిట్స్లో కాఫీ వస్తుందంట, తాగేసేయండి. ఏసే రాగానే మన కిరీటం తీసుకొని వెళ్ళిపోదాము. ఏంటమ్మా చేపలు అమ్ముకున్నాం, నువ్వు కూడా వచ్చినావు ఇక్కడికి?
ఎవరమ్మా నువ్వు?
నేను సీఎం పొట్టపు గారు పియ్యనమ్మా.
పిఏ ఎవరమ్మా?
అయ్యో సీఎం పొట్టపు గారు పియ్యనమ్మా నేను మాట్లాడుతుంది.
పిఏ సీఎం ఎవరు, పిఏ ఎవరమ్మా?
హలో సరే ఎంత కానీ చేపలకి ఎంతకి ఇస్తావు చెప్పమ్మా.
నేను ఇక్కడ చేపలు బయట ఆడడానికి రాలేదమ్మా.
అరే అరే చెప్పమ్మా ఎంతకి
ఏ
నేను ఏసీ
ఇస్తావో.
ఏ ఆగండి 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 ఆగండి.
దగ్గర కిరీటం కోసం వచ్చాను, చేపల బేరం కోసం రాలేదు.
మిమ్మల్ని సైలెంట్గా ఉండమంటే ఎందుకు అలా అల్లరి చేస్తున్నారు?
ఈవిడ చూడు ఏదో పిఏ బిఏ ఏదేదో మాట్లాడుతుంది.
అది కాదమ్మా, ఆవిడ చెప్తుంది ఏంటంటే సీఎం పొట్టప్ప గారి పిఏ ఆవిడ, అదే చెప్తున్నారు నీకు.
వాళ్ళు సీఎం అయితే నాకేంటి, పిఏ అయితే నాకేంటి?
అయినా నీకేంటమ్మా, టీలు కాఫీలు పంపిస్తా అన్నాను కదా.
హలో ఎప్పుడు పంపించావు టీ కాఫీ? ఎప్పుడు పంపించావు అసలు నువ్వు?
సరేలే అమ్మా పంపిస్తానులే ఆగు.
సార్ వీళ్ళు బాగా ఇరిటేషన్ చేస్తున్నారు సార్, మనం తొందరగా కిరీటం తీసుకొని వెళ్ళిపోదాము.
అబ్బి అబ్బి కొంచెం టీలు కాఫీలు తీసుకొనిరా.
ఇదిగోండి అమ్మగారు.
మంచి టయానికి తీసుకొచ్చావురా, thank you.
ఏసయ్య నాకు కూడా కిరీటం ఇస్తాడు అమ్మగారు.
ఏంట్రా చిన్న కాఫీ టీ ఇచ్చి పెద్దదానికి టెంట్ వేసేసావు.
క్షమించండి అమ్మగారు.
అమ్మా సరే సర్లే కానీ ఏసై వచ్చాక కనిపించకయ్యా ఇక్కడెక్కడ, వెళ్ళు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళు.
సిటీస్ అన్ని మన కంట్రోల్లో ఉన్నాయి ఎక్సెప్ట్ హైదరాబాద్. It's contact మంది చూసుకో.
ఆహా మేడం మేడం మీరు చూడడానికి బిజినెస్ ఉమెన్లో ఉన్నారు మేడం.
ఎస్ అవును.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది మేడం.
అవునా?
అవును మేడం. ఇంతకు ఎందుకు వచ్చారు మేడం?
ఏసయ్య క్రోనిస్తున్నాడంట కదా, అందుకే వచ్చాను.
అవునా మేడం, సరే మేడం. అక్కడికైతే వెళ్ళకండి, అగో అక్కడికైతే వెళ్ళకండి, అక్కడ చేపల కొంప వస్తుంది.
పర్లేదు, నాకు అలవాటే.
ఏంటి?
Nothing nothing.
Okay madam, ఏసై వస్తే ఇన్ఫార్మ్ చేస్తాను, వెయిట్ చేయండి మేడం.
ఓకే.
అమ్మో ఏసయ్య ఎప్పుడు వస్తారో ఏమో. ఈ వీళ్ళందరినీ మేనేజ్ చేయడం తట్టుకోలేకపోతున్నాను. కనీసం ఏసై రమ్మని రిక్వెస్ట్ కూడా చేయరు, అది కూడా నేనే చెయ్యాలి. ఏసయ్య మీకోసం ఏసయ్య మేము ఎదురు చూస్తుంది, మీకోసం ఒక మంచి చైర్ నేను సిద్ధపరిచాను ఏసయ్య, మీకోసం ఏసయ్య. రండి ఏసయ్య, రండి ఏసయ్య, రండి రండి, ఇక్కడ కూర్చోండి ఏసయ్య, కూర్చోండి. ఏసయ్య మీకోసం ఎంతమంది వచ్చారు ఏసయ్య, వాళ్ళందరినీ ఒక్కొక్కరిని పిలవాలి ఏసయ్య, కిరీటం ఇస్తారా ఏసయ్య? సరే ఏసయ్య, నేను పిలుచుకొస్తాను. అమ్మా అమ్మ ఏసయ్య వచ్చారు, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళండి ఏసయ్య దగ్గరికి, కిరీటం ఇస్తారు.
అమ్మయ్య, ఏసే వచ్చాడు, ఫస్ట్ నేనే కిరీటం తీసుకు.
అమ్మా అమ్మ ఆగు ఆగు, ముందు మేమే వెళ్తామమ్మా.
ఆ, ఎవరమ్మా నువ్వు? ఎవరు ఎవరమ్మా నువ్వు?
అమ్మా మాకు అవతల చాలా మీటింగ్స్ ఉన్నాయమ్మా, మేము వెళ్ళనీయండి అమ్మా.
మీకు మీటింగ్ అయితే నాకేంటమ్మా?
ఆగమ్మా కొంచెం ఆగు, చేరు జరుగు పక్కకు జరుగు. సార్ సార్ ఒక్క నిమిషం సార్. సార్ సార్ ఎందుకు సార్ మీకు అసలు మీరు ఎవరు అనుకుంటున్నారు? సీఎం పొట్టప్ప గారు జస్ట్ అడగండి కిరీటం ఇవ్వండి అని, అంతేగాని ఎందుకు సార్ మీ లెవెల్ మీరు దిగదార్చుకుంటారు? అడగండి ఇచ్చేస్తారు కిరీటం ఇవ్వండి అని.
ఎస్ఐ కిరీటం ఇయ్యవా?
ఏంటి ఇవ్వట్లేదు సార్? ఒకసారి వంగి చూడండి సార్, ఇస్తారేమో. వామ్మో ఇస్తలేడుగా. సార్ సార్ లేవండి సార్, మనం వెళ్ళిపోదాం సార్. మన కిరీటం వద్దు ఏమొద్దు, అవతల మాకు చాలా మీటింగ్స్ ఉన్నాయి సార్, నడవండి సార్.
అమ్మయ్య, ఈ సీఎం వాళ్ళకి కిరీటం రాలేదు, ఏసయ్య నాకే కిరీటం ఇస్తాడు. ఏసయ్య, ఏసయ్య నా కిరీటం ఏసయ్యా. నా దగ్గర అన్ని రకాల చేపలు ఉన్నాయి, అన్ని నీకే ఇచ్చేస్తాను, వారం అంతా తినచ్చు. నా కిరీటం ఏసయ్యా. ఊర్లో రెండు చెరువుల చేపలు ఉన్నాయి, అన్ని నీకే ఇచ్చేస్తాను ఏసయ్యా. నా కిరీటం ఏసయ్యా, ఏసయ్యా నా కిరీటం ఏసయ్యా. ఏసయ్యా కిరీటమే వేయట్లే, నా గిరాకంతా పోయింది.
ఏసయా నాకైనా వెండేసే కిరీటం, నా బిజినెస్, నా ప్రాఫిట్, నా టెండర్స్ అన్ని చేతిలో పెట్టేసిన ఏసయ్యా, నాకైనా వెండేసయా. ఏదైనా ప్రాఫిట్ ఆ లాస్ నేనే చూసుకుంటా, క్రోనే అవసరం లేదు నాకు.
మేడం మేడం ఏసయ్య మీకు కూడా కిరీటం ఇవ్వలేదా?
ఇవ్వలేదు.
అవునా మేడం, నాకు ఒక డౌట్ మేడం, మీదేం బిజినెస్ మేడం?
ఏంటి బిజినెస్ తొక్క? గల్లీ గల్లీలో మనలే కూరగాయలు అమ్ముకుంటారు ఇక్కడ. కూరగాయ కూరగాయలు మరి కూరగాయలు అమ్మ కూరగాయలు.
కూరగాయలా? అమ్మో చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేసాను. సరే సర్లే, ఆఖరికి నాకే కిరీటం వస్తుంది. ఏసై దగ్గరికి వెళ్ళి నేనన్నా కిరీటం తీసేసుకోవాలి. ఏసయ్యా ఏసయ్యా నా కిరీటం ఇవ్వండి ఏసయ్యా. పొద్దున్నుంచి వాళ్ళందరి గోలవి నేనే భరించాను ఏసయ్యా, కనీసం నాకన్నా ఇవ్వండి ఏసయ్యా కిరీటం. ఇస్తారా ఏసయ్యా?
మీ ఇంట్లో ఒక పనివాడు ఉన్నారు కదా, ఆయనను పిలవండి.
పనోడా?
అవును.
అభి అభి
చెప్పండి.
ఏసై పిలిచాడు రా. కిరీటం ఈయనకెందుకు ఇచ్చావు, పనోడికి ఇచ్చారేంటి ఏసయ్యా?
తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును.
ఈ Skit సారాంశం ఏంటంటే, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, తన్ను తాను హెచ్చింపుకున్నవాడు తగ్గింపబడతాడు. అందరికీ వందనాలు.